హాయ్, నమస్తే, welcome back to my channel. నా పేరు పావని. ఈరోజు మనం ఎంతో పౌష్టికతతో నిండిన సాంప్రదాయ రుచిని ఇచ్చే మిల్లెట్ లడ్డు రెసిపీని చేయబోతున్నాం. ఈ మిల్లెట్స్లో ఆరోగ్యకరమైన ఫైబర్, ఐరన్, ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. ఈ లడ్డూని రోజుకు ఒకటి పిల్లలకి ఇచ్చామంటే వాళ్ళలో అత్యధికంగా శక్తిని కూడేలా చేస్తుంది. ఇది మెయిన్గా గర్భిణీ స్త్రీలకి చాలా మంచిది. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు తేలిగ్గా జీర్ణమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికోసం ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో వన్ కప్ చిరుధాన్యాలలో ఒక్కటైన సామలను వేసుకోవాలి. ఇందులోనే కొంచెం నీళ్లు వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత శుభ్రం చేసిన మిల్లెట్స్లో మరికొంచెం నీళ్లు వేసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలి. తెల్లవారు లేచి చూస్తే ఈ విధంగా మిల్లెట్స్ అన్ని బాగా నాని ఉంటాయి. ఇప్పుడు వీటిని వేరే ఒక బౌల్లో చిల్లులు గరిటె పెట్టుకొని అందులో మిల్లెట్స్ని వేసి నీరుని వడకట్టుకోవాలి. ఈ మిల్లెట్స్ని పూర్తిగా నీరు లేకుండా బాగా వడకట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ పైన శుభ్రంగా ఉన్న క్లోత్ని పెట్టుకోవాలి. ఈ క్లోత్లో వడకెట్టిన మిల్లెట్స్ వేసుకొని ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్ప్రెడ్ చేసిన మిల్లెట్స్ని ఎండలో పెట్టి కేవలం నీళ్లు లేకుండా ఆరినంత వరకు మాత్రమే ఎండబెట్టుకోవాలి. మిల్లెట్స్ ఆరిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆ కడాయిలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోని టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పును వేసుకోవాలి. జీడిపప్పు లైట్గా వేయించిన తర్వాత ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ ఎండు ద్రాక్షను వేసుకోవాలి. ఈ రెండు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో పక్కన ఉంచిన మిల్లెట్స్ని వేసుకోవాలి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో మార్చుకుంటూ ఈ మిల్లెట్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిపోతే ఇలా ఒకటికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇలా ఉన్నాయంటే ఇవి బాగా వేగినట్టైనా అర్థం. ఇప్పుడు ఈ మిల్లెట్స్ని కూడా బాగా చల్లారనివ్వాలి. మిల్లెట్స్ బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఆ మిల్లెట్స్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మధ్య మధ్యలో కలుపుతూ బాగా మెత్తగా పౌడర్ని చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పౌడర్ని చేసుకోవాలి. ఈ మిల్లెట్స్ని ఎంత మెత్తగా పౌడర్ చేసినా చిన్న గరుకుతనం అనేది ఉంటుంది, దానికేం టెన్షన్ పడకండి. ఇప్పుడు ఈ మిల్లెట్ పౌడర్ని ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు ఈ కలిపిన పౌడర్లో అరకప్పు వరకు తురిమిన బెల్లంను వేసుకోవాలి. అలాగే వేయించి ఉంచిన జీడిపప్పు ఎండు ద్రాక్షను వేసుకోవాలి. అలాగే లడ్డు ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ ఇలాచి పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇందులోని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ తేనెను వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అన్నీ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మనం వేసుకునే బెల్లం బట్టి రుచి అనేది ఉంటుంది కాబట్టి వేసుకునేటప్పుడు మంచి బెల్లాన్ని తీసుకుని వేసుకోండి. ఇవన్నీ బాగా కలిసాయిన తర్వాత ఇలా చేతితో చిన్న చిన్న సైజులుగా ముద్దలుగా తీసుకోవాలి. ఈ ముద్దల్ని చక్కగా గుండ్రంగా లడ్డూల్లాగా చుట్టుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా చుట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఉండలుగా చుట్టుకోవాలి. ఈ లడ్డూని రోజు ఒక్కటి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తిన్నారంటే చాలు, శరీరానికి కావాల్సిన ఎన్నో పోషకాలను అందిస్తుంది. అలాగే బయట తిన్న స్వీట్స్ కన్నా ఇలా ఇంట్లోనే చేసి పెడితే ఇంటిళ్ళ పాది ఎటువంటి రోగాలు లేకుండా ఆరోగ్యంగా ఉంటారు.
అలాగే ఈ మిల్లెట్స్ లడ్డుని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేసుకోండి. మీకు ఇంకా మిల్లెట్స్తో ఏ టైప్ రెసిపీస్ కావాలో నాకు కింద కామెంట్ చేయండి. Thank you for watching.